స్వాగతం పలుకుతుంది. నా ఛానల్ చాలా రోజుల నుంచి లైవ్ పెట్టట్లేదు. అంటే ఇంతకు ముందు కూడా లైవ్ పెట్టినప్పుడు కూడా పెద్ద రెస్పాన్స్ రాలేదు, అందుకని లైవ్ పెట్టట్లా. అయితే ఇప్పుడు ఒక టాపిక్, ట్రెండింగ్ టాపిక్ మీద లైవ్ పెట్టాలి ఇక్కడి నుంచి అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే రెస్పాన్స్ చూసి రెగ్యులర్గా కంటిన్యూ చేస్తాను. అయితే ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూటమిలో కుంపటి పెట్టారు, కూటమిలో విచ్ఛిన్నం తీసుకొచ్చారు, సక్సెస్ అయ్యారు, వైసీపీ వాళ్ళ ట్రాప్లో కూటమి సభ్యులు పడ్డారు అనేది టాపిక్. నిజంగానే జగన్మోహన్ రెడ్డి కూటమిలో కుంపట్లో పెట్టాడా, లేకపోతే కూటమిలో ఒకరినొకరు మాట్లాడుకుంటున్నారా, అసలు ఏం జరుగుతుంది కూటమిలో, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో చివరి వరకు మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే, అవినీతి, అక్రమాలు, దోపిడీ దుర్మార్గాలు, అక్రమ ఇసుక దందా, లేకపోతే పేకాట స్థావరాలు, ఇలాంటివన్నిటికి చరమగీతం పాడారు. కొన్ని చోట్ల ఏమన్నా జరుగుతున్నా కానీ చరమగీతం పాడుతున్నారు. రీసెంట్గా జరుగుతున్నవి కూడా అవే. సో అట్లాంటిని సాగనివ్వట్ల. అది అయితే జరుగుతుంది ఆంధ్రాలో. ఇంకోటి ఏం జరుగుతుందంటే, IT కంపెనీలు అభివృద్ధి, అమరావతి ఒక క్యాపిటల్ కట్టుకోవడానికి నిర్మాణాలు, అవి శంకుస్థాపనలు, భూమి పూజలు, రిబ్బన్ కటింగ్స్, కొత్త పరిశ్రమలు ఆగమనం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇది ఆంధ్రాలో జరిగేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాల్లో ఆంధ్రాలో ఏం జరిగింది అనేది మనం చూసాం. సో ఇప్పుడు జరుగుతున్నది ఓర్చుకోలేక కూటమిలో కుంపటి పెట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పెయిడ్ బ్యాచ్ చేస్తున్న ట్రాప్లోకి జన సైనికులు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవరు పడద్దు. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో మనం చూసాం, ఫేక్ ఒక ఎలిగేషన్ వేయడం అంటే మస్సి గుడ్డ కాల్చి మొఖం మీద వేయడం లేదా ఎదుటోడి మీద వేయడం అని అంటారు కదా, అలా చేస్తారు వైసీపీ వాళ్ళు. ఆ ట్రాప్లో దయచేసి పడకండి. అటు జన సైనికులైనా, టీడీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా కూటమిగా ఉంటే, కలిసి ఉంటే కలదు సుఖం. అంటే జగన్మోహన్ రెడ్డిని అన్యాయం చేయమనో లేకపోతే వాళ్ళని ఏదో చేసేయమనో కాదు, వాళ్ళ ఐదు సంవత్సరాలు టైం ఇచ్చాం. ఐదు సంవత్సరాల్లో వాళ్ళ క్యాపబిలిటీ ఏంటో జనాలు చూసేశారు. జనాలు వాళ్ళని చీకొడితేనే ఈ రోజు వాళ్ళకి పదకొండు స్థానాలు వచ్చినాయి. అలా జనాలు చీకొట్టిన జనాలు చీకొట్టిన పార్టీని మళ్ళీ ఆ పార్టీలో వ్యక్తుల్ని జాయిన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు కూటమి సభ్యులకి. ఓకే, జాయిన్ చేసుకున్నా కానీ వాళ్ళని వెనక బెంచీలోని పెట్టండి. ముందు బెంచీలో ఎలా అంటే ఫస్ట్ నుంచి టీడీపీ జెండా పట్టుకున్న వాళ్ళు టీడీపీ వాళ్ళు, ఫస్ట్ నుంచి జనసేన జెండా పట్టుకున్న వాళ్ళు జనసేన వాళ్ళు, జనసేన టీడీపీ బీజేపీ కూటమి కాబట్టి మూడు జెండాలు ముందుండాలి.
కొత్తగా వచ్చిన వ్యక్తి వెనక ఉండాలి. అలా కాదని మూడు జెండాలు గొడ్డు చాకరీ చేసి పది పదకొండు సంవత్సరాల నుంచి జనసేనలోను, ఒక పాతిక ముప్పై నలభై సంవత్సరాల నుంచి టీడీపీలోను కష్టపడిన వ్యక్తులకి స్థానం కల్పించకుండా వెనకాల ఎక్కడో నిన్నగాక మొన్న జాయిన్ అయిన వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తిని స్థానం కల్పించడం, అతనే మనకు రాజు, మన నెత్తి మీద ఎట్టుకోవాలి అని చెప్పడం, అతను మన పాలిస్తాడు అని చెప్పడం, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితే మంచిది అని నా అభిప్రాయం, మా జన సైనికుల అభిప్రాయం, కూటమిలో ఉన్న సభ్యులు ప్రతి ఒక్కరి అభిప్రాయం కూడా ఇదే. కూటమిలో ఉన్న సభ్యులు అంటే గత పది సంవత్సరాల నుంచో ఐదు సంవత్సరాల నుంచో కష్టపడి ఎలక్షన్ ముందు నుంచి కష్టపడుతున్న ప్రతి ఒక్కరి మాట ఇదే. నిజంగా కూటమి మంచి పరిపాలన అందిస్తుంది అని, లేదంటే కూటమి గెలుస్తుంది అని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మంచోడు, లేదా చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, లోకేష్ గారు మంచోళ్ళు అనుకుంటే ఎలక్షన్ ముందే వచ్చేవాళ్ళు వాళ్ళు. మనల్ని ముంచడానికే కదా మనకు ఓటేయొద్దు అని చెప్పేసి కూటమికి ఓటేయొద్దు, చంద్రబాబు నాయుడుకి ఓటేయొద్దు, పవన్ కళ్యాణ్కి ఓటేయొద్దు, జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి, మా జగనన్న జగనన్న మా గుండెల్లో ఉంటాడు, జగనన్నకు ఓటేయండి, పవన్ అన్నకు ప్రాణం ఇస్తాం జగనన్నకే ఓటేయండి, చంద్రన్నకు ప్రాణం ఇస్తాం కానీ జగనన్నకు ఓటేయండి అని చెప్పేసి బీసీలను రెచ్చగొట్టారు, ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టారు, ఎన్ని విధాలుగా రెచ్చగొట్టి ఎన్ని అరాచకాలు చేశారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈరోజు మొదటి బెంచేసి మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టి వెనకాల జనసేన టీడీపీ కార్యకర్తల్ని పది సంవత్సరాల నుంచి గొడ్డు సేకరీ చేసిన వాళ్ళని వెనకాల బెంచి వేసి నిన్నకాక మొన్న జాయిన్ అయిన వాడిని తీసుకొచ్చి నెత్తి మీద ఎట్టి ఈడు మనం పరిపాలిస్తాడు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఎలక్షన్ అయిపోయిన తర్వాత వచ్చిన వ్యక్తుల్ని ఎవరిని నమ్మవసరంలా. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వచ్చిన వ్యక్తుల స్థానం ఎలక్షన్ అయిపోయిన తర్వాత వచ్చాడు కాబట్టి ఆ వెనక కల్పించండి. ఐదు సంవత్సరాలు టీడీపీలో జాయిన్ అవుతాడు, ఆ టీడీపీ జెండా పట్టుకుని తిరగనివ్వండి. ఐదు సంవత్సరాలు వైసీపీ జనసేన జెండా పట్టుకుంటాడు, ఆ జనసేన జెండా పట్టుకుని తిరగనివ్వండి. ఐదు సంవత్సరాలు నిలకడగా అతను ఉన్నాడు మన పార్టీలో అంటే అప్పుడు అతనికి స్థానం కల్పించండి నెక్స్ట్ టర్మ్లో. అంతేగాని ఇప్పుడు తీసుకొచ్చేసి ఇప్పుడు మన నెత్తి మీద పెట్టేసి మన జనసేన వాళ్ళను టీడీపీ వాళ్ళను దూరం పెట్టేసి ఎంతవరకు ఎంత కరెక్ట్? జనాలు అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు కదా. వాళ్ళని చీకొట్టి వాళ్ళ బాబు వాళ్ళ మాకు వద్దు మహాప్రభు అని చెప్పేసి వాళ్ళని కాదని మనకు ఓట్లు వేసారు కూటమిగా కలిస్తే. ఇప్పుడు నలుగురు వ్యక్తులు ఉన్నారు, నలభై మందిని పాలిస్తున్నారు. ఆ నలభై మంది నలుగురు వ్యక్తుల్లో ఒకరిని ఎంచుకోవాలన్నప్పుడు ముగ్గురు కలిసి ఒకటిగా వస్తున్నాం అని అంటే ముగ్గురు సరే వీళ్ళ ముగ్గురు మంచోళ్ళనే కదా ఎన్నుకున్నదే, మళ్ళీ ఈడు ఎదవనే కదా ఈయన దూరం పెట్టింది, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మనం కలుపుకుని మా మేము ముగ్గురం కలిసి ఇతన్నే మళ్ళీ మీకు లీడర్ చేస్తామంటే జనాలు వాళ్ళని వద్దనే కదా మనకు ఓట్లేసింది. సో తెలుసుకోండి, ఊరికే ఏదో మనకి స్వలాభం కోసమో లాలూచి కోసమో లేకపోతే బంధుత్వాల కోసమో స్థానికంగా ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుని నెత్తి మీద రుద్దాలనుకుంటే మట్టుకి రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ వచ్చే టైంకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్యాకేజీలు ఏమన్నా ఇస్తే మళ్ళీ అటు వైసీపీకి వెళ్ళిపోతారు వీళ్ళు. అప్పుడు మళ్ళీ ఏకాకి అయిపోయేది ఎవరంటే కూటమిలో ఉన్న పార్టీలే. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా నేను కోరుకునేది ఒకటి, మూడు పార్టీల్లో కష్టపడి తిరిగిన వాళ్ళని ఎలక్షన్ ముందు నుంచి ఉన్న వాళ్ళని గుర్తించండి, వాళ్ళకే పదవులు ఇవ్వండి, వాళ్ళకే అధికారాలు ఇవ్వండి, వాళ్ళకే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా స్థానం కల్పించండి. అంతేగాని నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళని దయచేసి నెత్తి మీద ఎట్టుకుని ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళందరినీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ. సో అది నేను చెప్పాలనుకునేది. జై హింద్, జై జనసేన. ఏదో కాల్ వస్తుంది నాకు.